అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. మేమెంత తెగించి, ప్రాణాలకు తెగించి మేము బయటపెడుతున్న వాస్తవాలు ప్రజలందరికీ చేరాలనేదే మా ఈ పోరాటం యొక్క లక్ష్యం. కాబట్టి మీరు వీడియో ఆన్ చేసిన వెంటనే దీన్ని ఒక లైక్, కామెంట్, షేర్ ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మనం చెప్పే వాస్తవాలు ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ మూడు స్టెప్లు లైక్, కామెంట్, షేర్ అనేది మీరు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఏం ఆలోచించకుండా ముందు ఆ మూడు చేసేయండి. నాకు మా తమ్ముడి మీద కొంచెం కోపం వచ్చిందండి.
కానీ ఈటీవీ కానీ ఈటీవీ కానీ ఎవరన్నా తీసుకుని వచ్చామంటే వాళ్ళ కూడా పంపిస్తారు.
ఇది ఒక కుండలోని పప్పు వండించాడటండి. ఆ పప్పు లోకేష్ గారికి పంపిస్తాడట. అలాగని ఎవడు రాయుడు ఆ పప్పు వండించినోడు? ఆ కుమారాంటి హోటల్లో పనిచేసే కుక్క అనుకున్నారా? కాదే. లేదా రోడ్డు మీద పాపం బతకడానికి మన అన్నదమ్ముళ్ళు ఎలాగైతే ఆ ఫుడ్ బిజినెస్ చేసుకుంటున్నారో అలా బిజినెస్ చేసే బిజినెస్ల్లో ఎవడో ఒక తమ్ముడు అనుకుంటున్నారా? అది కాదు. ఆంధ్రప్రదేశ్కి IT శాఖ మంత్రి. ఈడు IT శాఖ మంత్రి అరే కంపెనీ లేరంటే కోడి గుడ్డెట్టింది అది పొదగదు, కోడి గుడ్డెడుతుంది కానీ పిల్లనెట్టదు కదా అని పనికి మాలిన కబుర్లు చెప్పే పకోడి గడిడు మా తమ్ముడు. తమ్ముడు అనే చనుతో తిడుతున్నాను ఏమనుకోబాక. ఈడు ఏకంగా ఎవరికంటే లోకేష్ గారి కట్టండి పప్పు వండి ఒరే అసలు నువ్వు ఎమ్మెల్యే అయ్యింది, నీకు మంత్రి పదవి ఇచ్చింది ఇలాంటి పోసుకోలు పనులు చేస్తామనేరా? ఇలాంటి పోసుకోలు పనులు కానీ నువ్వు మంత్రివి. ఈ రాష్ట్రానికి ఏ కంపెనీలు తెచ్చావు? ఈ రాష్ట్రంలో ఉన్న ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఆ బీటెక్ చదువుకున్న పిల్లలకి ఎంతమంది ఉపాధి చూపించావు? అది ఏం అక్కర్లేదు దేటరా అబ్బాయి. ఏమైనా పప్పు ఉండేవా ఇంటి దగ్గర కూర్చుని? ఆహా, చీర కట్టుకుని ఆ ఏ మసాలాలు అవి దంచావు మరి? ఎందుకురా ఈ ఆడంగి పనులు బుజ్జే? ఈ ఆడంగి పనులు ఏట్రా నీ కర్మేట్రా, ఈ కర్మేట్రా నాకు అర్థం కాదు. నిన్ను జగన్ రెడ్డి కూరల కరివేపాకులా అన్న ఆ కరివేపాకు కూడా సిగ్గుపడుతుంది నిన్ను చూసి. ఒత్తి బాబోయ్ చాలా పెద్ద పెద్ద మాటలు వచ్చేస్తున్నాయి. రై నిన్నే గుడివాడ అమర్నాథ్, నువ్వు అనకాపల్లిలో గెలిచావురా. మీ నాన్న ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నవాడు, మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నవాడు గురునాథం గారు. గురునాథం గారు అబ్బాయిలా గెలిచావు కదా అనకాపల్లిలో. అనకాపల్లిలో నువ్వు గెలిచినప్పుడు నీకు ఒక ముష్టి మంత్రి పదవి నీ ముఖాన్ని కొట్టాడు. నువ్వు మంత్రి కూడా కదా. ఒరే రెండో ఎలక్షన్కి నిన్ను కనీసం అనకాపల్లిలో పోటీ కూడా చేయించకుండా తీసి పాడదుబ్బాడు కదరా, మెడబట్టి బయటికి గెంటాడు కదా అనకాపల్లి నుంచి. ఇంతన్నా సిగ్గులేదరా నీ ముఖానికి? అరే నేను మా తాత మా నాన్న నేను కూడా ఇక్కడే ఎమ్మెల్యే గెలిచాం, ఇక్కడ ప్రజలతో మాకు అనుబంధం ఉంది. ఇప్పుడు ఇక్కడి నుంచి బయటకు దొబ్బేయమంటే నన్ను మెడబట్టుకుని సొంత ఇంట్లోంచి బయటికి గెంటేసినట్టు అవుద్ది. జనం అందరూ నా ముఖం మీద చీ అని ఊస్తారు. రేపు పొద్దున్న నేను ఎక్కడికి వెళ్ళినా అనకాపల్లిలో ఎదవచ్చాడు ఎదవచ్చాడు అని పిల్లలందరూ ఎగురుతారు అనే ఇంగితం అన్న ఉందారా నీకు? ఏమాత్రం సిగ్గున్నా అసలు నువ్వు పార్టీలో ఉంటావరా?
అంత సిగ్గులేని డాష్ అన్నారా డాష్లా బతికే నువ్వు ఈరోజు నారా లోకేష్ గారిని విమర్శించడానికి ప్రాక్టికల్ జోకులు చేస్తున్నావు. ప్రాక్టికల్ జోకులు. రే సిగ్గెట్లేదట్రా మీ బతుకులకి? నీ బతుకు సెడ, ఇదే బతుకేనా?
తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైనటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతం గురించి ఏ రోజు కూడా ఆలోచన చేయనటువంటి తండ్రి కొడుకులు
ఒరే నువ్వు నిన్ను గెలిపించిన నియోజకవర్గం గురించి నువ్వు ఎప్పుడన్నా మాట్లాడావా? నీ నియోజకవర్గంలో కనీసం 10 మందికి, ఒరే నువ్వు IT minister కదా, కనీసం 10 మందికి IT ఉద్యోగాలు ఇప్పించావా? అసలు ఒక IT కంపెనీని ఇక్కడికి తేగలిగావా? నూడిల్స్ బండి ఒకటి ఓపెన్ చేసేవారు అబ్బాయి, నేను చూశాను అప్పట్లో. నూడిల్స్ బండి ఒకటి, పానీపూరి బండి ఒకటి, చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీలు తెచ్చేసావు నువ్వు. నీ ఏరియాలో నిన్ను నమ్ముకుని ఉన్న 10 మందికి IT ఉద్యోగాలు ఇప్పించలేని పనికి మాలిన మంత్రివి నువ్వు. పనికి మాలిన మంత్రి అంటే తిట్టు కాదురా తమ్ముడు, ఏం పని చేయలేదని, పనికి రాము అని. పనికి మాలిన ఎదవా అంటే తప్పురా మళ్ళీ నేను అన్న మాట నిన్ను. పనికి మాలిన మంత్రి అంటే ఆ మంత్రి పనికి రాడు అని. అలాంటి ఒక మంత్రివి ఉత్తరాంధ్ర కోసం చంద్రబాబు నాయుడు గారు పట్టించుకున్నారు లేదు, నువ్వురా వచ్చి సర్టిఫికేట్ ఇచ్చేది. ఏ అమ్మ, ఎంత సిగ్గు లేకుండా బతకాలంటే ఏమైనా టానిక్ కానీ ట్యాబ్లెట్లు కానీ ఏమైనా వాడుతున్నావు తమ్ముడా? చెప్పరా బాబు, అలాంటి టానిక్ కానీ ట్యాబ్లెట్లు కానీ ఏమైనా ఉన్నాయేమో. లేదా మనిషి అనేవాడు ఎవడు ఇలా బతకలేడురా చిచ్చి. ఇదేంటి, నేను జగన్ రెడ్డి కోసం ఆ అనకాపల్లిలో ఈ వైసీపీని గెలిపించాను, జగన్ రెడ్డి కోసం నేను మా సొంత కులస్తుడైన పవన్ కళ్యాణ్ తిట్టాను. నువ్వురే నీ డైలాగులు. పవన్ కళ్యాణ్ గారిని అంత దారుణం తిట్టాను, జనసేన వాళ్ళు అమ్మ నా బూతులు తిట్టారు నన్ను, నాకు విపరీతమైన రాడ్ వేశారు, అవన్నీ భరించాను జగన్ రెడ్డి కోసం. ఇప్పుడు తీరా చూస్తే నా ఏరియాలో నాకు సీట్ లేకుండా సీట్ సింపేశాడు రా బాబు, చిచ్చి బయటికి గెంటేశాడు నన్ను, నన్ను ఎర్రి పప్పం చేసాడు రా మా నియోజకవర్గంలో, ఏ ఎర్రి ఫ్లవర్ని చేసాడు రా. చెయ్యి అమ్మ ఇదేం రా, ఇదేం బతుకురా బాబు నాది అనుకోవాలా. రే తమ్ముడు, అది వదిలేసి ఇంకా ప్రతిపక్ష నాయకుల్ని విమర్శించడం బెటర్ నువ్వే.
ఇప్పుడు వచ్చి ఈ ప్రాంతం మీద ప్రేమ ఉన్నట్టు, ఈ ప్రాంతం అంటే అభిమానం ఉన్నట్టు, ఈ ప్రాంతానికి ఏదో భవిష్యత్తుని ఇచ్చేస్తామన్నట్టు చెప్పేటువంటి మాటలు సిగ్గు, లజ్జ, ఏ రకమైనటువంటి విశ్వాసం ఈ ప్రాంతం మీద లేనటువంటి ఈ అబ్బా కొడుకులు ఇద్దరికి.
నీకు సిగ్గులజ్జ ఉందా తమ్ముడు? నీకుందా? నీకుంటే ఇంకా వైసీపీలో ఉంటావు నువ్వు. అనకాపల్లిలో కిక్కిస్తే ఎక్కడో పెందుర్తిలో పడ్డావు, పెందుర్తిలో కూడా కన్ఫర్మ్ కాదు. నీకంటే ఎక్కువ డబ్బులు ఇచ్చేవాడు అన్నకు దొరికాడంటే అక్కడి నుంచి కూడా పీకి పాడదొప్పుతాడు నిన్ను. అయినా సిగ్గు లేకుండా అక్కడే కాలు కడపడున్న నువ్వు సిగ్గు శరం గురించి మాట్లాడుతున్నావు అంటే జ్యోతిలక్ష్మి కడితే చీరకు సిగ్గేస్తుందట అబ్బాయి. కానీ నువ్వు చెప్తుంటే సిగ్గే సిగ్గుపడిపోతురా, సిగ్గే సిగ్గులు మొగ్గ అయిపోయేలాగా ఉంది నువ్వు సిగ్గు గురించి మాట్లాడితేనే.
చెప్పారా బాబు వీరబ్రహ్మం గారు అప్పుడే, ఇలాంటి వాళ్ళు వచ్చి పతివ్రత కబుర్లు చెప్తారని.
ఈ ప్రాంతంలో ఉప్పు కారం కలిపినటువంటి దీంతో కలిపి పెడితే కాస్తంత
మరి నువ్వు తినరా తమ్ముడు, అది తినరా బాబు, అతంత సిగ్గు వస్తుంది. ఆ ఉప్పు కారం మీద కలిపినాడే కదా, అంటే ఇప్పుడు దాకా ఉప్పు కారం లేదో తింటాం మానేసా నువ్వు. ఆ ఉప్పు కారం కలిపిన పప్పు నువ్వు తినరా, రెండు ముద్దలు తినరా బాబు. ఎందుకంటే లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి పంపక్కర్లే నువ్వు. అవతల 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నా, కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఉన్నా, తప్పుడు కేసులు పెడుతున్నా, అరెస్టులు చేయిస్తున్నా, ఎక్కడా కూడా దూసుకుపోయే వాళ్ళెక్కడా చిచ్చి అతలు పోయేదవా నీతో నాకు పనేట్రా, లే ఖాళీ చేయి అక్కడ అనకాపల్లి ఖాళీ చేయి అని తిడితే అన్నీ సర్దుకుని పంచ కట్టుకుని మూసుకుని పక్కకు పోయి నువ్వెక్కడరా చిచ్చి. ఇదే నాలటోడైతే నీళ్ళని బావులో దూకి చచ్చిపోతుండ్రా బాబు. ఈ ఏడ్రా బాబు మళ్ళీ నువ్వు మా ప్రాంతం కూడా చెప్పుకోవడానికి సిగ్గేసేస్తుందిరా బాబు నాకైతే చిచ్చి. అయినా ఏమాత్రం సిగ్గు లేకుండా మళ్ళీ ప్రతిపక్షాల వాళ్ళు మేము మాట్లాడటానికి వచ్చాడండి పోటుగాడు. నీ పోటుగాడు దానో నీ పనోడు దానో ఏటో ఆల్రెడీ అర్థమైపోయింది జనాలు అందరికీ.
సిగ్గు లజ్జ విశ్వాసం పెరుగుతాయనేటువంటి ఉద్దేశంతో దీన్ని తయారు చేయించారు. దీన్ని తీసుకుని వెళ్ళి వారు ఏం చేసుకుంటారో, ఎందుకంటే సహజంగా వారు వెనక్కి తిరిగి చూసుకుంటే వారి మచ్చ వారికి కనబడదు, ఎందుకంటే సైజు పెద్దది అది.
వీళ్ళకి ఇదే వచ్చండి, సైజులు చూస్తారు. ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉందండి. అయినా మగోడు మగోడు చూడటం ఏంటండి? ఏం తేడా కనపడుతున్నాడు ఏంటి? తేడా కాదులేండి, బాగానే కనపడుతున్నాడు. కానీ ప్రతిపక్ష నాయకులను విమర్శించడానికి విధానం అదే, సైజులా. ఆ సైజుని బట్టి ఒకవేళ సైజు పెద్దోడు ఉంటే తప్ప, సైజు చిన్నోడు ఉంటే వాడు గొప్పోడా? అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియని పరిస్థితి అండి. ఇతను మంత్రి. ఇలాంటి దరిద్రులు దౌర్భాగ్యులు అందరూ కలిసి రాష్ట్రాన్ని సంక నాకించేస్తున్నారండి. సంక నాకించేస్తుంటే ఓ పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి మాత్రం పబ్లిసిటీ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్, వందల కోట్లు వేల కోట్లు, ఎక్కడ చూసినా జగనే కనపడాలి, ఎక్కడ చూసినా వైసీపీ కనపడాలి. ఇక జనాలకి ఇంకో పార్టీ ఉందా లేదా అని అనుమానం కలగాలి, కలిగి అయ్యబాబు అయితే జగన్ బాబు ఒక్కడే ఉన్నాడేమో అని జగన్ కొట్టేసేయాలి. అది స్ట్రాటజీ. బాబోయ్ చాలా వరస్ట్ అండి బాబు. మళ్ళీ జగన్కి వెళ్తే రాష్ట్రం దివాళా తీసేది. ఈ రాష్ట్రంలో ఎవడు ఉండడు, రాష్ట్రంలో పని ఉండదు, తిండి ఉండదు, పంటలు ఉండవు, కరువు. అన్న ఒకసారి వచ్చినందుకే మొత్తం కరోనా వచ్చి మొత్తం అందరిని మింగేసింది. ఇలాంటి వాడు మళ్ళీ గెలిస్తే పరిస్థితి ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు మరీ మరీ చెప్తున్నాను గుడివాడ అమర్నాథ్, నీకు ఎలాగ సిగ్గులేదు, నువ్వు పనికి మాలాడు, నీ ఏరియాలో అర్థమైపోయింది. నువ్వు వచ్చి ఇప్పుడు ఎలాంటి పెద్ద పెద్ద డైలాగులు చెప్పరా బాబు. కాందాదా యాశంలో బ్రహ్మానందం గారు వచ్చి పెద్ద పెద్ద సీరియస్ డైలాగులు చెప్పినట్టు ఉంటుంది. నీలాంటి సిగ్గు గురించి మాట్లాడుతూ ఉంటే, నీలాంటి పౌరుషం గురించి మాట్లాడుతూ ఉంటే, ఆ గుడివాడ గురునాథం గారి పరువు మొత్తం కుల్లికల్లా కలిపేవావు కదరా.
ఏమాత్రం సిగ్గున్నా ఆ పార్టీని వదిలి పార్టీ బయటకు వచ్చి ఉండేవాడు నువ్వు. సిగ్గు లజ్జ లేకుండా ఆఫ్టర్ ఆల్ పదవి కోసం ఎక్కడ పడితే అక్కడ, ఏ కాలు దగ్గర పడితే ఆ కాలు దగ్గర దొర్లే నువ్వు నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని మాడతావా? నీ ఏరియాకి వెళ్ళి చూడు, ఆ అనకాపల్లి ఏరియా సందుల్లో తిరిగి చూడు, పిల్లలందరూ నిన్ను చూసి ఎలా అరుస్తారు.